శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం అయోధ్యకాండ 12వ భాగం ఆ సీతారాముల ఆశీస్సులతో కొనసాగిద్దాం. జై శ్రీరామ్. రాముడు చెప్పినదంతా తలవంచుకుని విన్నాడు లక్ష్మణుడు. రాముని ధర్మ తత్పరతకు సంతోషము, అరణ్యవాసానికి వెళుతున్నందుకు దుఃఖాన్ని పొందాడు. అతని ముఖం కోపించిన సింహం ముఖంలా చూడ సఖ్యం కాకుండా ఉంది. ఏనుగు తొండాన్ని కదిలించినట్లు తన చేతిని కదిలిస్తూ లక్ష్మణుడు రామునితో ఈ విధంగా అన్నాడు. రామ, పితృవాక్యం పరిపాలించకపోతే ధర్మానికి హాని జరుగుతుందని, లోకనింద కలుగుతుంది అనే తొందర నీకు వద్దు. ధైర్య సాహసాలు లేనివాడు దైవ విధి అని భావించాలి కానీ సర్వసమర్థుడవైన నీవు దైవాన్ని పాటించకూడదు. దుర్బలులు మాత్రమే దైవాన్ని స్తుతిస్తారు. కైకేయీ దశరథులు ధర్మదూరులనే భావం నీకెందుకు కలగడం లేదు? లోకంలో కొందరు ధర్మమనే ముసుగులో తమ స్వార్థ కార్యాలు పండించుకుంటారు. కైకేయీ దశరథులు అటువంటి వారే. వారి అధర్మాన్ని నీవేలా తెలుసుకోలేకపోతున్నావు? నీవభిషేకానికి ముందే కైకేయీ దశరథులు ఇలా చేయాలి అని కుట్ర పన్ని ఉంటారు. లేకపోతే ఎప్పుడో ఇచ్చిన వరాలను తీర్చకుండా ఏ నీతిజ్ఞుడు ఊరుకుంటాడు? అడగకుండా ఎవరు ఊరుకుంటారు? అయినా ఆమె వరాలు అడగడానికి, ఈయన ఇవ్వడానికి ఇదా సమయం? నీవు పెద్దవాడవు. నీవు పట్టాభిషిక్తుడవు కావడం లోకధర్మం. తద్విరుద్ధ కార్యాన్ని నేను సహించను. నిన్న పితృవాక్యానుసారం పట్టాభిషేకం చేసుకుంటానన్నావు. ఈనాడు అడవికి పోతానంటున్నావు. మాటి మాటికి మారే ధర్మం వల్ల ప్రయోజనమేముంది? నిజంగా కైకేయి దశరథులు కలిసి ఈ వరాల కథ కల్పించారు. అది తెలిసి కూడా ధర్మమని నీవు పలకటం సరికాదు. కైకేయీ దశరథులు తల్లిదండ్రుల పేరుతో ఉన్న స్వేచ్ఛావర్తనులు. వారి కోరికనాచరించకూడదు. పిరికివాండ్రు అశక్తులు దైవాన్ని ఆశ్రయిస్తారు, ధీరులు ఆశ్రయింపరు. పురుష బలంతో దైవాన్ని తిరస్కరింపగలవాడిని దైవం కూడా ఏమీ చేయలేడు. ఈ రోజున దైవ మానసముల మధ్య సామర్థ్య తారతమ్యం ప్రజలు గమనింతురుగాక.
నీ పట్టాభిషేకానికి విఘాతం కలిగించిన దైవాన్ని నా పౌరుషంతో నాశనం చేస్తాను. విశృంఖలంగా వర్తించే ఏనుగును అంకుశంతో దారికి తెచ్చినట్లు నివారింపశక్యం కాని దైవాన్ని నా పౌరుషంచే దారికి తెస్తాను. సమస్త దిక్పాలకులు లోకజనులు కలిసి వచ్చిన నీ పట్టాభిషేకాన్ని ఆపలేరు. దశరథుడెలా ఆపగలుగుతాడు? నీకరణ్యవాసం విధించిన వారికే అరణ్యవాసం కల్పిస్తాను. కైకేయీ దశరథుల ఆశలను నరికివేస్తాను. రామా, నీవు 1000 సంవత్సరాలు పరిపాలించి రాజ్యం నీ పుత్రులకిచ్చి అప్పుడు వానప్రస్థానికి అడవికి వెళ్ళు. ఇప్పుడు కాదు, ఇది మన పూర్వ రాజర్షుల ఆచారం కూడా. చెలియలికట్ట సముద్రాన్ని రక్షించినట్లు నేను నీ రాజ్యాన్ని రక్షిస్తాను. కాకపోతే వీరలోకాలకు కూడా దూరుడనవుతాను. నీవు వశిష్ఠాదులచే మంగళ స్నానాదులు జరిపించుకో. నేనొక్కడినే నీ అభిషేక విఘ్నకారకులనందరినీ నివారిస్తాను. ఈ చేతుల అలంకారం కోసం కాదు, నా విల్లు కత్తి బాణాలు విలాసార్థం కాదు, శత్రువులను మర్దించటానికే ఈ నాలుగు ఉన్నాయి. నాకు శత్రువింద్రుడైన కండతుండెములు చేస్తాను కాని సహించను. ప్రభు, నా అస్త్ర విద్యా ప్రభావం దశరథునికి రాజ్యం లేకుండా చేస్తుంది. మీకు రాజ్యాన్ని కట్టబెట్టగలుగుతుంది. ఇంతకాలం నుంచి అనేక సుఖాలకు నోచుకున్న ఈ బాహువులు నేడు నీ అభిషేక నివారకులని అంతరింపజేసే కార్యాన్ని కావించగలుగుతాయి. రామా, నేను నీ కింకరుణ్ణి. ఆజ్ఞాపించు. ఎవరిని చంపాలో, ఎవరి కీర్తిని పోగొట్టాలో, ఎవరి మిత్రులను వధించాలో ఆ పని సుకరంగా నిర్వహిస్తాను. రఘుకుల తిలకుడైన రాముడు లక్ష్మణుడి కన్నీళ్లు చేతులతో తుడిచి ఊరడించి, సౌమ్యుడా, తండ్రి మాట జవదాటనని తెలుసుకో, అదే సన్మార్గం అన్నాడు. కొడుకు మాటలు విన్న కౌసల్య రామునితో ఈ విధంగా చెప్పింది. రామ, అన్నింటినీ శాసించే విధి ఎంత బలవత్తరమైంది. కుమార, నీవడవికి పోతే లేగదూడననుసరించే గోవు వలె నీ వెంట అడవికి వస్తాను. ఆమె వాక్యాలు విన్నాడు రాముడు. దుఃఖపరవశి అయిన తల్లితో ఈ విధంగా చెప్పాడు. నీవడవికి వస్తే కైకేయిచే వంచింపబడిన రాజు నీచేత కూడా విడువబడి మరణిస్తాడు. భర్తను విడిచి వెళ్ళిన స్త్రీకి మహాపాపం చుట్టుకుంటుంది. నాకు తండ్రి, లోకానికి పతి, నీకు భర్త అయిన దశరథుడికి సేవ చేయడం పరమధర్మం.
దశరథుడందరకు రాజు, పోషకుడు, ఆచార్యుడు, ఈశ్వరుడు. మనం ఆయన మాట పాటించాలి. ఈ 14 ఏండ్లు అడవిలో సంచరించి తర్వాత నీ ఆజ్ఞ తలదాలుస్తాను. రాముడు ఈ విధంగా చెప్పగానే శోకంచేత కప్పబడిన కౌసల్య రామునితో ఇలా చెబుతున్నది. నాయనా, అడవికి వెళ్ళాలనే నీ నిశ్చయాన్ని నేను మరలించలేను. జాగ్రత్తగా పోయి రావలసింది. నీవు తిరిగి రాగానే నా క్లేశం తొలగిపోతుంది. నీవు పితృణం తీర్చుకుని తిరిగి వస్తే నేను గొప్ప సుఖాన్ని అనుభవిస్తాను. రాక్షసుల వల్ల, క్రూర మృగాల వల్ల నీకెలాంటి ఆపద కలుగదు. ఈ విధంగా దీవించి కౌసల్య పూలమాలలతోనూ గంధంతోనూ తగిన స్తోత్రాలతో దేవతలని అర్చించింది. కౌసల్య రాముని తల మీద అక్షతలుంచింది. శరీరానికి చందనం పూసింది. విశల్యకరణి అనే మూలికను మంత్రించి రక్షగా కట్టింది. ఆ విధంగా చేసే కౌసల్యకి అనేక పర్యాయాలు పాదాభివందనం చేసి ఆమె వద్ద సెలవు తీసుకుని సీత వద్దకు వెళ్ళాడు రాముడు. ఇంతటితో శ్రీమద్ వాల్మీకి రామాయణ వచన కావ్య పఠనం అయోధ్యకాండ 12వ భాగం ముగిసింది. జై శ్రీరామ్.